హాయ్ ఎవ్రీవన్, నేను మీ అమృత. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసి, నా వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే పండగకి అయితే ఊరు రెడీ అయిపోయాం. ఇంక ఇప్పుడు టైం అయితే 4:30 అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే 4:15కి ట్రైన్ అయితే ఉంది. కానీ పండగ సీజన్ కదా, ట్రైన్ ఎక్కడం అవుతుందో అవ్వదు, ఇంకెందుకే బస్సు ఎక్కిపోదాం అనేసి అయితే ఇంకా అనుకున్నాం. ట్రైన్ అయితే ఇంకా ఎక్కడ అవ్వకపోతే ఇంకా దువ్వాడ నుంచి ట్రైన్ ఉంది. ఇంకా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరగడం ఎందుకు, పండగ సీజన్ కదా, ట్రైన్ ఎక్కడం కష్టం అనేసి అయితే ఇంక బస్సు ఎక్కిపోదాం అని అయితే అనుకున్నాం. ఇప్పుడైతే బస్సు అయితే ఎక్కిపోతున్నాం. ఇంత వేగంగా ఎందుకు వైజాగ్ కదా అనుకుంటున్నారా? ఎందుకంటే ఒక రోజంతా వేస్ట్ అయిపోద్ది, ఇక్కడే చేస్తా అదే ఇంటి దగ్గర ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసి. ఇంక మొత్తానికి అయితే రెడీ అయిపోయాను. నేనైతే స్నానం చేస్తాను, రెడీ అయిపోయాను. ఇంక మా ఆయన అయితే స్నానం చేస్తున్నారు. ఇంకా చిన్నోడికి పెద్దోడికి అయితే ఇక్కడ స్నానం చేయను, ఇంటి దగ్గర చేస్తాను. ఇంక చేతన కూడా చేతన అవుతారని చూడండి. ఇప్పుడైతే చేతనకి డ్రెస్ మార్చి జడైతే వేస్తాను. నేను బొట్టు పెట్టుకున్నాను అనేసి అమ్మ బొట్టు బొట్టు అనేసి అంటున్నాడు. ఇంకా మొత్తానికి ఇది మా జర్నీ వీడియో, మా ఊరు అంతా చూపిస్తాను, వచ్చేయండి. బ్యాగ్ ఇదే, ఆ కవరు, ఈ బ్యాగు ఇంక ఇంతే. ఇంక చిన్నోడు అయితే నాతో పాటే చూడండి, ఇద్దరికి నిద్ర అయితే పట్టుకుంటుంది ఊరనేసి. చిన్న చిన్న ఇప్పుడు చేతనకైతే రెడీ చేస్తాను, నేను రెడీ అయిపోయాను కదా.
నేను వచ్చేస్తాను ఒక 2-3 రోజులు.
మొత్తానికి అయితే రెడీ అయిపోయాము, 5 దాటింది. ఇంకా ఇదే మా ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్ అయితే దూరమే, కానీ మొత్తం చీకటిగా ఉంది రోడ్డు అంతా వీడియో తీయడానికి. ఇంకా మెయిన్ రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంక ఇదే మెయిన్ రోడ్డు. ఇంకా మేమైతే మాత్రం బాగా బుక్ అయిపోయాం అనుకోండి. ఇంకా హైదరాబాద్ విజయవాడ నుంచి వచ్చిన బస్సు ఏదైనా ఆపుతారు, ఇంకా అవి ఏదైనా ఎక్కిపోదాం అనుకున్నాం. కానీ అక్కడి నుంచి బాగా నిండిపోయి అయితే వస్తున్నాయి, ఎవరు ఆపుకుంటున్నారు బస్సు అయితే. ఇంక మొత్తానికి అయితే ఇంకా వైజాగ్ ద్వారకా నగర్ బస్సు అయితే ఎక్కిపోయాము. అక్కడి నుంచి అయితే ఇంక ఉంటాయి కదా రావడానికి అన్నట్టుగా. చూడండి మార్నింగ్ మార్నింగ్ అయితే ఎంత బిజీగా ఉందో రోడ్డు అంతా, పండగ సీజన్ కదా. చేతను చూడు, హాయ్ చెప్పు. ఏమో నేనా రాజా.
ఇంకా జనం అయితే మాత్రంగా దారుణం అంటే దారుణంగా ఉన్నారు. ఇసుక పోసిన కింద పడనంత జనం అయితే ఉన్నారు. ఇంకా బస్సుకే ఎంత దారుణం ఉంటే ఇంకా ట్రైన్ అయితే ఇంకేమైపోతామో. ట్రైన్కి రావడమే మంచిదైతే అయ్యింది నిజంగా. బస్సుకి వచ్చి అమౌంట్ అయిపోతే అయిపోయింది. ఇంకా సూర్యుడు చూడండి. ఇంకా వైజాగ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాం.
బస్సుకు వచ్చినా సరిగా కూర్చోడానికి అయితే బాగా ఇబ్బంది అయ్యింది. ఇబ్బంది ఇబ్బందిగా వచ్చాం, ఎందుకంటే జనం అంత ఎక్కువగా ఉన్నారు చెప్పాను కదా. ఇంకా వైజాగ్ అంత అయితే నిండిపోయింది. ఇంకొక్కరు కూడా అక్కడ ఉండకుండా మొత్తం వచ్చేస్తారేమో పండగ అన్నట్టుగా అనిపించింది. ఇంకా ఎక్కడైతే మార్నింగ్ అందరూ గొడవ గొడవ చేసేస్తున్నారు టిఫిన్కి బస్సు ఆపండి అనేసి. ఇంకా మధ్యన అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆపారు అందరూ టిఫిన్ చేయడానికి అయితే. ఇంకా అక్కడ తీసాను వీడియో. ఇంకా అది నా పక్కనున్న ఆవిడైతే పాపం వైజాగ్ నుంచి అయితే కూర్చోకుండా ఉన్నది. అందుకే కొంచెం బాధ అనిపించి మా ఆయన కొంచెం కిందకి దిగమని చెప్పి ఆవిడకి కూర్చోడానికి సీట్ అయితే ఇచ్చాను. ఇంకా అంత బిజీగా ఉందనుకోండి బస్సు. ఇంకా బస్సుకి రాబట్టే బస్సుకి ఎంత కష్టంగా వచ్చామంటే ఇంక ట్రైన్ ఎక్కడానికి అవుతుందా, ఇంక మీరు అర్థం చేసుకోండి. ఇగోండి అందరూ అయితే టిఫిన్ అయితే తెచ్చుకుంటున్నారు. ఇంక మేమైతే ఇంక ఇద్దరిని పట్టుకొని కూర్చోడానికి అవ్వకుంటుంది. ఇంక టిఫిన్ అయినా తెచ్చుకుంటామని ఇంక ఇంటికి వచ్చాకైతే టిఫిన్ చేద్దామనేసి ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకుని అయితే ఉండిపోయాం. ఫ్రూట్స్ అవి అయితే తిన్నాం. ఇంకా బస్సు అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా నెమ్మదిగా అయితే ఇంకా చేతనైతే ఒకటే ఏడుపు, ఎందుకంటే ఆడికి ఎక్కడైనా ఫ్రీ, ఇంటి దగ్గరైనా ఫ్రీగా ఉంటేనే. ఇంకా చూసారా కూర్చోడానికి కూడా అవ్వకుంటుంది. ఇంకా మా ఆయన ఒకరిని నేను ఒకరిని ఎత్తుకొని అయితే కూర్చున్నాం. అమౌంట్ అయిపోయింది కానీ బస్సుకు రావడానికి కూడా ఇబ్బంది అనిపించింది. ఇంక ఇది మొత్తానికైతే ఇంక దగ్గరికి వచ్చేసాం. ఇంకా బస్సు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆపేశారు, కాకపోతే 10 కన్నా ముందే వచ్చిద్దాం. టిఫిన్ కోసం అయితే 10 మినిట్స్ అన్నారు కానీ హాఫ్ అన్ అవర్ అయితే ఆపేశారు. ఇంకా మొత్తానికైతే నెమ్మదిగా రాజం బస్ స్టాప్కి అయితే చేరిపోయాం. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి అయితే మా మరిది ఇంకొక అబ్బాయి ఉన్నారు. ఇంకా నేను మా మరిది బైక్ మీద ఇంకొక అబ్బాయి బైక్ మీద అయితే మా ఆయన అయితే నెమ్మదిగా ఇంటికైతే వస్తాం. ఇది మా ఊరు, green and green, town town ఉంటుంది, గ్రీన్ గ్రీన్ ఉంటుంది, చెత్త కూడా ఉంటుంది బాగానే. ఇంకా మా ఊరు దగ్గరికి అయితే వచ్చేసాం మొత్తానికి. ఇదే మా ఊరు, చూసారు కదా, ఇంతకుముందు చూపించాను కదా. ఇంక ఇది ఊరు దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ ఊరు
జస్ట్ ఇప్పుడే వచ్చాము ఇంటికి. ఇగోండి నేనైతే ముందు టిఫిన్ అయితే తినేస్తాను. నాకైతే ముందంతకు చేతను కూడా తింటున్నాడు. చేతను ఎప్పుడు తిండి చూడండి, తినేస్తున్నాడు చేతను కూడా. ఇంకా తిన్నాకైతే కంటిన్యూ చేద్దాం.
ఇంక మొత్తానికైతే అర్థమైంది కదా మేము ఎక్కడికి వచ్చామో చూడండి. ఇంకా వచ్చాకైతే మంచుతో మార్నింగ్ బాగా మంచు పడింది కదా, ముందే చిన్నోడికి కొంచెం బాగోకపోవడం, మంచు పడడం అయితే ఇంకా ఎక్కువైపోయింది. ఇంకా సాయంత్రం అయితే డాక్టర్కి అయితే తీసుకొచ్చాం. ఇంకా ఇక్కడ రాజా మొత్తం సిటీ అంతా తిప్పేసాం, కానీ ఒక్క డాక్టర్ కూడా రారంట, పండుగ టైం కదా. ఈ డాక్టర్ కూడా హ్యాండ్ ఇచ్చారు. ఎండింగ్ చెప్తాను ఏమైందో మీరే చూడండి. ఇటువంటి డాక్టర్స్ ఉంటారనే మేము ఇక్కడైతే చూపించాం. ఇంకా అది కానీ తప్పదు, ఇంకా తప్పని పరిస్థితి కాబట్టి తీసుకొని అయితే వచ్చాం. ఇంకా 2 టైమ్స్ వచ్చాము, 2 టైమ్స్ కూడా బాగా వెయిట్ చేయించారు. ఇంకా ఒకే రోజు తర్వాత నైట్ 7:30 ఆ టైంకి రండి అప్పుడు వస్తారని చెప్పాము. 7:30కి వచ్చి ఇంకా 8:30 ఈ టైం వరకు ఉంటే వస్తే 10ంటికి వస్తారు నైట్, కాకపోతే మార్నింగ్ 10ంటికి వస్తారు, ఉంటే ఉండండి అని చెప్పేశారు. ఇంక నాకైతే గొప్ప కోపం వచ్చింది. ఇంక వెంటనే ఓపీ అమౌంట్ ఇచ్చేయండి అనేసి అమౌంట్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాం. అమౌంట్ ఇవ్వము రేపు రండి అనేసి అన్నారు. అదేం కాదు, ముందు మా అమౌంట్ మాకు ఇవ్వండి, రేపైతే ఎక్కడైనా అయితే వేరే దగ్గరైనా చూపించుకుంటాం అనేసి అమౌంట్ అయితే పట్టుకొని అయితే వచ్చేసాను నేనైతే. ఇంకా ఇక్కడున్న డాక్టర్స్ అంత వేస్ట్ డాక్టర్స్ అనిపించింది నాకైతే. ఇంకా అప్పుడైతే ప్రజెంట్ నైట్ పడుకోవడానికైనా డ్రాప్స్ అయితే తీసుకుందాం అనేసి అయితే ఇంకొచ్చి డ్రాప్స్ అయితే తీసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇది ఇప్పుడైతే కొంచెం డ్రాప్స్ వేసాక సెట్ అయ్యాడు, బాగానే ఉంది. ఇంక చూసారా ఇక్కడైతే చిన్నగా ఇంకా డ్రాప్స్ ప్యాంపర్స్ అవి తీసుకొని అయితే ఇంక ఇంటికైతే వచ్చేసి నైట్ డ్రాప్స్ వేసి బాబుని అయితే పడుకోబెట్టాం. పండగకు వచ్చిన ఆనందం కూడా ఉండకుండా అయిపోయింది. ఇంక ఇది video. Bye bye. Next video కోసం సబ్స్క్రైబ్. కీర్తన అంటే చెప్తాను చెప్పు కీర్తన.